ఊరు మన సంఘం అందరం ఉన్నాం. మన ఊరు మన ఊరు కాదు కానీ మన ఊర్లో మన అందరం జనం ఉన్నాం, మన సంఘం అంతా ఉన్నాం. కొంతమంది మతోన్మాదులు పెద్ద పెద్ద కొట్లు పెట్టుకుని ఇంత బారు కర్రలు వేసుకుని, కత్తులు వేసుకుని, జీపులు వేసుకుని వచ్చేసి దొరికిన వాళ్ళు దొరికినట్టు బాధేస్తున్నారు, కొట్టేస్తున్నారు. ఇంకా తల్లి లేదు, పిల్ల లేదు, ఓ రోడ్లంట ఈదులంట దొరికిన కాడ చోటని పరిగెత్తుకుపోతున్నాం. మనందరం మనందరం ఉన్నాం, మన సంఘం అంతా ఉంది. నేను నా పిల్లలు అందరం ఉన్నాం. ఎవరికి తల్లికి పిల్ల లేదు, పిల్లకి తల్లి లేదు, అందరూ పారిపోతున్నాం, పరిగెత్తుకుపోతూ ఉన్నాం. పరిగెత్తుకుపోతూ ఉంటుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తూ ఉన్నారు. అలా దోకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిన తర్వాత వాళ్ళందరూ మతోన్మాదులందరూ కూడా ఒక చోట కూడి ఆ జీపుల మీద కార్ల మీద కూర్చుని వాళ్ళు మాట్లాడుకుంటూ తాగుతూ నవ్వుకుంటూ గంతులు వేసుకుంటూ ఉంటుంటే ఒక పది మంది మన సంఘంలో కొంచెం పెద్దవాళ్ళందరూ కలిసి మనం వెళ్ళి నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఎందుకు మమ్మల్ని కొడుతున్నారు, మేము మిమ్మల్ని ఏం చేసాము అని అడుగుతున్నాం. మన సంఘంలో పెద్దవాళ్ళందరూ కూడా, మన ప్రకాశం తాతలు అంటాడు, ఇస్మాయిల్ అన్నయ్యలు అంటాడు, ఇలా పెద్ద మంది పెద్దలు పది మంది మనం వెళ్ళి అడుగుతున్నాం అన్నమాట. అడుగుతూ ఉంటే వాళ్ళు అంటున్నారన్నమాట, అయ్యా మీరు మాకేం శత్రువులు కాదు, మీకు మాకు పగేమీ లేదు, కానీ ప్రభుత్వం మాకు నియమించింది మమ్మల్ని ఇలా చేయమని, క్రైస్తవులు అందరినీ హింసించమని మాకు ప్రభుత్వమే ఉద్యోగం ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చిన పని మేము చేస్తున్నాం తప్ప మీరు మాకు శత్రువులు కారు అని చెప్పినారనమాట వాళ్ళు. అంటే వాళ్ళు ఏంటంటే ఇలాగా మరి చెప్పడానికి మరి మనం వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే అది, మీరు మాకు శత్రువులు కాదు, మాకు గవర్నమెంటే ఈ ఆర్డర్ ఇచ్చింది, గవర్నమెంటే మమ్మల్ని ఈ పని చేయమంది కాబట్టి మాకు జీతాలు ఇస్తుంది కాబట్టి మేము ఈ పని చేస్తున్నామని వాళ్ళు చెప్పారు. కాబట్టి మనం క్రైస్తవులు అందరం జాగ్రత్తగా ఉండాలని అంటే దేవుడు ముందుగానే ఇలాగా అనేక పదవుల ద్వారా ఇంతకుముందు కూడా అనేక సంఘాల ద్వారా దేవుడు హెచ్చరించాడు. ఇప్పుడు మనం పరిపాలిస్తున్న పరి పరి పరిపాలిస్తున్న రాజు మనకెవరో మోదీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు గొప్ప మతోన్మాదం. క్రైస్తవులు ముస్లింలు ఆహారం ధరించిన మోడీ గారు గొప్ప మతోన్మాది మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. అతను ఈ యొక్క కాషాయ దళాలను పెంచి పోషిస్తూ వాళ్ళకి లైసెన్స్ ఇస్తూ వాళ్ళకి గన్నులు ఇచ్చి మరి క్రైస్తవులు ముస్లింలు చంపేయమని గన్నులు ఇచ్చి పంపుతున్న వాడు ఎవడో మన దేశానికి ఉన్న రాజు మోడీయే. మా అతనితో పాటు అమిత్ షా హోంశాఖ మంత్రి, మరి అలాగే మన పదకొండు మన ఇరవై ఆరు రాష్ట్రాలు, మన ఇరవై ఆరు రాష్ట్రాల్లో ఇప్పటికే పదకొండు రాష్ట్రాలు ఈ విగ్రహారాధికులతో, ఈ శత్రుముఖతో, మతోన్మాదులతో నిండిపోయి ఉన్నది. ఈ ఉగ్రవాదుల నుంచి, ఈ మతోన్మాదుల నుంచి మన దేశాన్ని మనల్ని రక్షించబడాలంటే ప్రార్థనే, ప్రార్థనా శక్తి, ప్రార్థనా శక్తి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మతోన్మాదుల కొరకు, ఈ ఉగ్రవాదుల కొరకు ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క పురుషుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఏ విధంగా చేయాలి అని అంటే మొన్న మన కాక మన మూడు మూడో క్రితం మన స్త్రీలందరూ కూడా స్త్రీల కూడిక మరి జరుపుకున్నారు. స్త్రీల కూడిక జరుపుకున్నారు. ఆ స్త్రీల కూడికలో ఏమని ఉంది? యుక్తమైన కోరికలు కోరుకోవాలని. మరి స్త్రీలందరూ కూడా నాకు సంతోషం ఏంటంటే స్త్రీల సమాజం గురించి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే యుక్తమైన కోరికలు కోరుకోవాలి. యుక్తమైన కోరికలు అంటే ఆ రోజుల్లో మరి ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటే, ముగ్గురు అన్నదమ్ములు మగ పిల్లలు ఉంటే, ఒక తమ్ము ఒక అన్నదమ్ముడికి ఆడపిల్లలు ఉంటే ఈ ఆస్తి ఆడపిల్లలకి ఇచ్చేవారు కాదనమాట. ఆ అన్నదమ్ములు నలుగురు తీసుకునేవారు, ఆడపిల్లలు తీసుకునేవారు. ఆ రోజుల్లో ఆ స్త్రీలు ఆ నలుగురు కుమార్తెలు నా తండ్రి పేరు, మా తండ్రికి మగపిల్లలు లేనంత మాత్రానే మేము మా తండ్రి పేరు మాసిపోవాలా, అలా కుదరదు. మా తండ్రి ఆస్తి మేము తండ్రికి మేము వారసులం కాబట్టి మాకు వారసత్వం కావాలని మోషే గారిని అడిగినప్పుడు, మోషే గారు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు కూడా అంగీకరించి వారికి వారసత్వాన్ని ఇచ్చాడు. దేవుడు స్త్రీలకు కూడా దేవుడు వారసత్వాన్ని ఇచ్చాడు. ఆ వారసత్వం అనేది ఇహలోక స్వాస్థ్యం గురించి కాదండి. అది ఉపమాన రీతిగా దేవుడు అలా చెప్పాడంటే ఏదో ఇహలోక ఆస్తులు తండ్రులు సంపాదించిన ఎకరాలు లక్షల కోట్లు కాదు, కానీ ఇహలోకంలో మనం జీవించేది కొంతకాలమే, అరవై డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు. మనం జీవించి చనిపోయిన తర్వాత నిజమైన స్వాస్థ్యం మనకి ఎక్కడ ఉంది? దేవుని రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం స్త్రీలకు కూడా ఇచ్చాడు. పాత నిబంధన గ్రంథంలో అయితే ఆ హక్కు స్త్రీలకు లేదండి. స్త్రీలు సమాజ మందిరంలోకి రావడానికి హక్కు లేదు, పురుషులే వెళ్ళేవారు. ఆ హక్కు మరి ప్రవక్తల ద్వారా మిరియం మగవాళ్ళే ప్రవక్తలుగా ఉండేవారు. దేవుడు మిరియాములు అనే స్త్రీలను కూడా ప్రవక్తలుగా చేశాడు. అలాంటి హక్కు స్త్రీలకు కూడా కల్పించాడు. ఇహలోక ఇహలోక హక్కుల కోసం కాదు కానీ మనం కోరుకోవాల్సింది యుక్తమైన కోరికలు ఏవనగా, మరి ఈరోజు తిమోతి గారు వాక్యం ద్వారా చెప్పిన వాక్యం మరి యుక్తమైన కోరికలు ఏవంటే తిమోతి గారు మాట్లాడుతున్నారు. రెండో అధ్యాయం, తిమోతి రెండో అధ్యాయం మొదటి వచనంలో, మన సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మది కలిగి సుఖముగా బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపన ప్రార్థనలు చేయుచు యాచన యాచనలు చేయుచు కృతజ్ఞతల అర్పణలతో మరి ప్రార్థన చేయమని హెచ్చరిస్తూ ఉన్నాడు అనమాట. ఎలాగ మనం ఎవరి కోసం చేయాలండి? ప్రజలందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి.
చెప్పలా ఏం చెప్పొద్దు, ఈ వారం వచ్చే వారం చెప్తుంది.
మరి రాజులు మంచివాళ్ళు కాకపోతే మనకి దేశానికి వచ్చేది చీడే తప్ప మరి మంచి జరగదు.
ఏ టైం అయిపోయింది కదా. ఎంత రెండు నిమిషాలు అయిపోయింది. టైం పట్టేద్ది. పలహారం కూడా మంచిది, మూడు నాలుగు పలహారాలు.
కాకపోతే మంచి రాజు మనకు ఉంటే మరి మత కలహాలు లేనివాడు, మతోన్మాదులు కాకుండా మంచి మనసు కలిగి మంచి మనుషులను మనుషులుగా గుర్తించి మానవత్వం కలిగిన రాజులు మనకు ఉండాలంటే మనం ఏం చేయాలి?
వచ్చే వారం చెప్తుంది కానీ వచ్చే వారానికి వాయిదా వేసి.
ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి. ప్రార్థన శక్తితోటే అది సాధ్యమవుతుంది. అలనాడు మరి సౌలు పౌలు సౌలుగా ఉన్నప్పుడు కూడా యెరూషలేములో ఉన్న క్రైస్తవులందరినీ హింసిస్తూ చంపేస్తూ శపను కూడా రాళ్లతో కొట్టబడి చంపడానికి కారణమైన పౌలు గారు కూడా మరి శపను గారు చనిపోయాక కూడా మరి పౌలు అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో కూడా ఆయన ఆ పౌలు గారు చనిపోయాక కూడా ఉన్న వారిని కూడా చంపేయాలని మరి కొంతమంది ఆ యేసులో నుండి ఇతర ఊర్లు గ్రామాలు పారిపోయి దమస్కోలో కొంతమంది దాగుని ప్రాణాలు రక్షించుకోవడానికి వెళ్ళిపోయినప్పుడు ఈ సౌలు అనే పౌలు గారు ఆనాడు ఆ యొక్క రాజుల దగ్గర వాగ్దానం, అధికారం, లైసెన్స్ పొందాడు. ఏమని? ఆ దమస్కోలోనే కాదు, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవులను కూడా హింసించి లాక్కొచ్చి చంపేయాలని అధికారం పొంది దమస్కో మార్గంగా దమస్కో వెళుతూ ఉండగా మన దేవుడు యేసయ్య ఆ దమస్కో మార్గంలో సౌలును పడగొట్టాడు. పడగొట్టి ఆయన ఉన్న కళ్ళు పొరలు రాల్చి ఆయన్ని హతసాక్షిగా మార్చాడు. ఎందువలన? ఆ దమస్కోలో ఉన్న క్రైస్తవ బిడ్డలు, మరి అననీయ అనే గొప్ప ప్రవక్త కూడా ఆ యొక్క దమస్కోలో ఉన్నాడు. కనుక వారు చేసిన ప్రార్థనలు ఆలకించి ఆ ఉగ్రవాది, ఆ ఉగ్ర రూపం వారి మీదకి వెళ్లకుండా ఆ మతోన్మాదిని ఏం చేశాడు దేవుడు?
ఏయ్ ఏయ్ ఆల్రెడీ
దమస్కో మార్గంలో పడగొట్టాడు. పడగొట్టడమే కాదు, ఆయన గొప్ప మరి ప్రవక్తగా, గొప్ప సాక్షిగా చేశాడు.
ఆల్రెడీ ఏ మాట్లాడతా లేతాను.
అలాగా ఈనాడు మరి ఈ మన భారతదేశం మీద జరుగుతున్న మతోన్మాదం అనగానే ఆ మతోన్మాదులు కూడా మరి సౌలు వలె, సౌలు పౌలుగా ఎలా మారాడు, మరి వీళ్ళు కూడా మారాలి అని అంటే ఆనాడు దమస్కోలో ఉన్న ప్రజలు, క్రైస్తవ బిడ్డలు, దేవుని నమ్ముకున్న వారు ప్రార్థించినట్లుగా ప్రతి సంఘస్థులు ప్రతి గృహాల్లోనూ, ప్రతి చర్చిలోను, ప్రతి ఇంట్లలోనూ వాటి కుటుంబ ప్రార్థనలు మనం ప్రార్థించాలి.
ఏ నువ్వు ఆ లొల్లో పెట్టుకుంటున్నావా? ఏయ్ కూర్చో కూర్చో కూర్చో. ఏ మానికా మాట్లాడక.
ప్రార్థన అనగా చాలామంది ప్రార్థన చేస్తారు, చాలామంది నేను ప్రార్థన చేయాలని అనుకుంటారు. కానీ కొంతమంది గొప్ప కొరకు నేనే గొప్ప ప్రార్థనా పరుణ్ణి, నేనే గొప్ప ప్రార్థనా పరురాలని చేస్తూ ఉంటారు.
ఏయ్
అది పెదవులతో చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించడు.
ఏ మాట్లాడి.
దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు కృతజ్ఞతార్పణ కలిగి మరి ప్రజల కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థన చేయమన్నాడు. మనం ఏం చేయాలి? హృదయార్పణ లోతులు, హృదయాంతరంగంలోంచి ప్రార్థన చేస్తే మరి ఎంత మతోన్మాదైనా సరే మారతాడో. సౌలు వంటి గొప్ప మతోన్మాది మారి గొప్ప ప్రవక్తగా అయ్యాడు. మరి అలాగే ఈ రోజుల్లో మన మీద జరుగుతున్న దాడులు ఆపాలంటే మరి గొప్ప ప్రార్థనా పరులుగా ఉండాలి. మరి దేవుడు మరి ఒక ఒక పట్టణాన్ని శపించాడు. అది ఏ పట్టణం అండి? యోనా గారి ద్వారా నినివే పట్టణాన్ని శపించాడు. నినివే పట్టణం ప్రజలు గొప్ప పాపంతో నిండిపోయి, గొప్ప మూర్ఖత్వంతో నిండిపోయి, గొప్ప దేవునికి విరోధంగా ఉన్నప్పుడు నేను ఆ పట్టణాన్ని నాశనం చేసేస్తాను, నువ్వు వెళ్ళి చెప్పమంటే మరి ఆయన యోనా గారు చెప్పకుండా వెళ్ళిపోతే దేవుడు మరలా ఆ చేప ద్వారా ఆ నినివే పట్టణానికి పంపించినప్పుడు యోనా గారు వెళ్ళి మూడే మూడు రోజులు చెప్పాడు. ఏమని? మీరు దేవునికి విరుద్ధంగా చాలా గొప్ప పాపాలు చేస్తున్నారు కాబట్టి మీరు వినకపోతే, మీరు మారకపోతే దేవుడు ఈ ఈ పట్టణాన్ని, నినివే పట్టణాన్ని నాశనం చేసేస్తానన్నాడు. చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నానని మూడు రోజులు చెప్పేసి ఆయన సముద్రం ఒడ్డున వెళ్ళి కూర్చున్నాడు. దేవుడు నాశనం చేసేస్తాడని అనుకున్నాడు. కానీ ఆ ప్రజలు విని ఏం చేశారండి?
మరి మూడు దినాలు ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారు వారు? గోనె పట్ట కట్టుకుని కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా, పశువులు కూడా గడ్డి వేయలేదు, పశువులు కూడా నీళ్లు పెట్టలేదు. మూడు రోజులు రాత్రి పగళ్ళు కన్నీటితో గోనె పట్ట కట్టుకుని ప్రార్థించారు. కనీసం పశువులు కూడా గోనె పట్టలు కట్టారు అని వాక్యంలో ఉంటుంది, చదువుకోండి. అలాంటి గొప్ప ప్రార్థన విన్న దేవుడు నాశనం చేసేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఏమయ్యాడు? ఆ పట్టణం ఏం చేశాడండి? రక్షించాడు. అప్పుడు యోనా గారు అంటున్నాడు, నాకు తెలుసు నువ్వు ఎలాంటి వాడు అని, నువ్వు నాశనం చేసేస్తావంటా కానీ నువ్వు చేయలేదు, నేను వెళ్ళి చెప్పమన్నావు, ఇప్పుడు నేను వాళ్ళ దగ్గర అబద్ధికుడిని అయిపోయాను కదని ఈయన నొచ్చుకున్నాడు. కానీ ఆయన ప్రేమించిన ప్రజలను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాడు, ఎడబాయేవాడు కాడు. కాబట్టి మనం ఈ మతోన్మాదుల నుంచి, ఈ గొప్ప ఘోరమైన నిందల నుంచి, ఇబ్బందుల నుంచి రక్షించబడాలంటే ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క కుటుంబాల్లో మీ ఇంటిలో మీ యొక్క రహస్య ప్రార్థనలో ప్రార్థన చేయాలి. ప్రార్థన అనగా ప్రార్థన చేయమని ఎలా చేయమని చెప్తున్నాడు దేవుడు? నీవు ప్రార్థన చేయాలంటే ఉపవాసం ఉండి నీ తలంటుకుని మొహం కడుక్కుని రహస్యంగా ఉండి దేవుడు చూసేలాగా నీ తలుపు వేసుకుని ప్రార్థన చేయమని చెప్తున్నాడు. అంతేగాని ఏదో పది మందిలో నేను గొప్పగా ప్రార్థన చేయటం కాదు, కానీ హృదయాంతరంగం ఎరిగిన వాడు గొప్పవాడు మన దేవుడు. మరి మన ప్రార్థనలో మన దేశము, మన రాజ్యాలు, మన రాష్ట్రాలు రక్షింపబడాలి. అంతటా అందరూ మారు మనసు రక్షించబడాలా రక్షింపబడాలి అని అంటే ప్రార్థన చాలా గొప్పది కనుక మరి ఈ యొక్క దేవుడు నాకు ఇచ్చిన దర్శనం ఆ విధముగా ఆ రోజుని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు అన్న మాట ఏమిటంటే, మీరు మాకు విరోధస్తులు కాదు, మేము మాకు గవర్నమెంట్ ఈ ఉద్యోగం ఇచ్చింది, క్రైస్తవులైన వాళ్ళని నశింపు చేసేయమని మాకు ఇచ్చిందని వాళ్ళు చెప్పారు. మరి అలాగా చెప్పినప్పుడు మరి అలాంటి ఉగ్రవాదుల నుండి మనం తప్పించబడాలి అని అంటే ప్రార్థన, ప్రార్థన శక్తి గొప్పది. ఈరోజు నేను ఈ వా ఈ యొక్క సాక్ష్యం మరి మూడు మూడు నాలుగు నాలుగు నెలల క్రితమే చెప్పాలనుకున్నా, కానీ ఈరోజు చెప్పడానికి దేవుడు మనకి నాకు ఈ సమయం ఇచ్చాడు. వాక్యం కూడా తిమోతి గారి ద్వారా, అదే వాక్యం ద్వారా ఈ రోజుని సంఘానికి దేవుడు కూడా హెచ్చరించాడు. ఏమని? రాజుల కొరకును, అధికారుల కొరకును, ప్రజలందరి కొరకు ప్రార్థన చేయండి, కృతజ్ఞతార్పణలు కలిగి హృదయాంతరంగా లోతుల్లో నుంచి ప్రార్థన చేయమని చెప్తున్నాడు. కాబట్టి మీరు మనందరూ మన దేశం కొరకు, మన క్రైస్తత్వం కొరకు ప్రార్థించాలని దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించనుగా కానీ మిమ్మల్ని వేడుకుంటున్నాను.